Hi hello welcome to Star News Telugu. తెలంగాణలోని పేద మధ్యతరగతి చిన్నారులకు నాణ్యమైన విద్యను ప్రాథమిక స్థాయి నుంచి అందుబాటులోకి తీసుకురావాలనే లక్ష్యంతో ప్రభుత్వం కీలకంగా ముందడుగు వేసింది. అయితే రాబోయే విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు నాటికి ప్రీ ప్రైమరీ విద్యను కూడా రాష్ట్ర వ్యాప్తంగా మరింత విస్తరించాలని విద్యాశాఖ ఉన్నత స్థాయి సమావేశంలో అయితే నిర్ణయించింది. ప్రస్తుత విద్యా సంవత్సరంలో వెయ్యి ప్రభుత్వ పాఠశాలలో పూర్వ ప్రాథమిక విద్య పేరిట యూకేజీ తరగతులను ప్రారంభించి ప్రభుత్వం మంచి స్పందనను కూడా పొందింది. ఈ విజయ స్ఫూర్తితోటే వచ్చే ఏడాది మరింత దూకుడుగా వ్యవహరించి అదనంగా నాలుగు వేల తొమ్మిది వందల పాఠశాలల్లో కూడా ఈ తరగతులను అయితే ప్రారంభించేందుకు పటిష్ట ప్రణాళిక కూడా సిద్ధం చేసింది. ఈ విస్తరణతో రాష్ట్రంలోని మొత్తం ఐదు వేల తొమ్మిది వందల ప్రభుత్వ పాఠశాలల్లో చిన్నారులకు ప్రాథమిక విద్య అయితే అందనుంది. ఈ బృహత్తర కార్యక్రమం విద్యార్థులకు నాణ్యమైన విద్యను కూడా అందించడంతో పాటు రాష్ట్రంలోని నిరుద్యోగ యువత కూడా పెద్ద సంఖ్యలో ఉపాధి అవకాశాలను కూడా కల్పిస్తుంది. ఒక్కొక్క పాఠశాలలో యూకేజీ తరగతి కోసం ఒక అనుభవజ్ఞుడైన టీచర్ తో పాటు ఒక ఆయాను కూడా నియమించాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అంటే రాబోయే విద్యా సంవత్సరంలో ఈ నాలుగు వేల తొమ్మిది వందల పాఠశాలల్లో దాదాపుగా తొమ్మిది వేల ఎనిమిది వందల మందికి చిన్న స్థాయి ఉద్యోగాలు అయితే దక్కనున్నాయి. మరి ఈ నియామకాలు ప్రధానంగా స్థానిక మహిళలకు ఉపాధిని కూడా కల్పించనున్నాయి. ప్రస్తుతం ప్రభుత్వ పాఠశాలలో కేవలం యూకేజీ నుంచి మాత్రమే తరగతులు అయితే నడుస్తున్నాయి. అయితే రాష్ట్రంలోని ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా నాణ్యతను కూడా పెంచాలంటే నర్సరీతో పాటు ఎల్కేజీని కూడా అందుబాటులోకి తీసుకురావాలని కొందరు ప్రముఖ విద్యావేత్తలు ప్రభుత్వాన్ని అయితే కోరుతున్నారు. ఈ డిమాండ్ ను కూడా పరిగణనలోకి తీసుకొని భవిష్యత్తులో ఈ తరగతులను కూడా ప్రారంభించే అవకాశం ఉందని కూడా అధికారులు అయితే సూచనప్రాయంగా కూడా తెలిపారు. ఇక తెలంగాణలో మొత్తం పన్నెండు వేల ఏడు వందల గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ పంచాయతీలన్నింటినీ కవర్ చేసే విధంగా దశల వారీగా ఒక్కొక్క గ్రామ పంచాయతీ పరిధిలోని ఒక పాఠశాలలో ప్రీ ప్రైమరీ తరగతులను కూడా ప్రారంభించాలని ప్రభుత్వం లక్ష్యంగా కూడా పెట్టుకుంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర శిక్షా నిధులు, పిఎం శ్రీ పథకం, ఇక ప్రభుత్వ పాఠశాలల కింద మొత్తం పదమూడు వందల అరవై రెండు బడుల్లో పూర్వ ప్రాథమిక తరగతులు కూడా నడుస్తున్నాయి. ఈ పాఠశాలల్లో ఇప్పటికే సుమారుగా ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు మంది చిన్నారులు అయితే విద్యను అభ్యసిస్తున్నారు. దీనికోసం ప్రస్తుత విద్యా సంవత్సరానికి ముప్పై ఐదు పాయింట్ డెబ్బై ఏడు కోట్ల నిధులు కూడా విడుదలయ్యాయి. ఇక రాబోయే విస్తరణ కార్యక్రమం ద్వారా తెలంగాణలో ప్రభుత్వ విద్యా పునాది పటిష్టమై మారుమూల ప్రాంతాల్లోని చిన్నారులు సైతం మెరుగైన విద్యను పొందే అవకాశం కూడా ఏర్పడుతుందని ప్రభుత్వం ఆశాభావం కూడా వ్యక్తం చేస్తోంది. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.